అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ బఖర నలభై ఏడు నుంచి యాభై తొమ్మిదవ ఆయత్ వరకు ఆరో వరకు. ఇస్రాయిల్ వంశీయులారా, నేను మీకు అనుగ్రహించిన వరప్రసాదాన్ని, నేను మీకు ప్రపంచ జాతులన్నింటిపైన ప్రసాదించిన ఆధిక్యతను గుర్తుకు తెచ్చుకోండి. భయపడండి, ఏ ఒక్కరూ మరొకరికి ఏమాత్రం ఉపకరించలేని ఆ దినానికి. ఆనాడు ఎవరి పక్షాన సిఫారసు స్వీకరించబడదు, మరి ఎవరిని పరిహారం తీసుకొని వదలటం జరగదు. ఇంకా అపరాధులకు ఏ సహాయమూ లభించదు. జ్ఞాపకం చేసుకోండి, అప్పుడు మేము మీకు ఫిరౌనీయుల బానిసత్వం నుండి విముక్తిని కలిగించాము. వారు మిమ్మల్ని ఘోర యాతనలకు గురిచేసి పెట్టారు. మీ కుమారుల్ని సంహరించేవారు, మీ కుమార్తెల్ని మటుకు బ్రతికించేవారు. ఆ పరిస్థితులలో అదంతా మీకు మీ ప్రభువు కల్పించిన కఠిన పరీక్ష. గుర్తుకు తెచ్చుకోండి, అప్పుడు మేము సముద్రాన్ని చీల్చి మీ కొరకు బాట వేశాము. అలా మిమ్మల్ని క్షేమంగా దాటించాము. పిదప అక్కడే మీరు చూస్తూ ఉండగానే ఫిరౌనీయులను నీట ముంచివేశాము. జ్ఞాపకం చేసుకోండి, మేము నలభై రేయింబవళ్ల నియమం పెట్టి మూసాను పిలిపించగా అతను లేనప్పుడు మీరు ఆవు దూడను దైవంగా చేసుకున్నారు. అలా మీరు హేయమైన అత్యాచారానికి పాల్పడ్డారు. అయినప్పటికీ మేము మిమ్మల్ని క్షమించి వేశాము. ఇకనైనా మీరు కృతజ్ఞులు అవుతారేమోనని. ఇంకా జ్ఞాపకం తెచ్చుకోండి, మీరు సరిగ్గా ఆ అత్యాచారం చేస్తున్న సమయంలోనే మూసాకు మేము గ్రంథాన్ని, ఫుర్ఖాన్ని ప్రసాదించాము. తద్వారా మీరు రుజుమార్గ రుజుమార్గ దర్శనం పొందాలని. గుర్తు చేసుకోండి, మూసా అప్పుడు ఈ ప్రసాదాన్ని తీసుకుని మరలి వచ్చి తన జాతిని సంబోధించి ఇలా అన్నాడు: నా జాతి జనులారా, మీరు దూడను దైవంగా చేసుకుని మీపై మీరే ఎనలేని అత్యాచారం చేసుకున్నారు. అందువల్ల మీరు మీ సృష్టికర్త సన్నిధిలో తోబా చేసుకోండి, మీలోని వారిని హతమార్చండి. ఇలా చెయ్యడమే మీ కర్త దృష్టిలో మీకు మేలైనది. అప్పుడు ఆయన మీ పశ్చాత్తాపాన్ని ఆమోదించాడు. ఆయన ఎంతో మన్నించేవాడు, ఎంతో కరుణించేవాడును. ఈ సందర్భాన్ని జ్ఞాపకం తెచ్చుకోండి. మీరు మూసాతో, మేము అల్లాహను బాహటంగా నీతో మాటలాడుతూ ఉండగా కళ్ళారా చూడనంత వరకు నిన్ను అసలు నమ్మేది లేదు అని పలకగా, అప్పటికప్పుడు మీరు చూస్తూ ఉండగానే బలమైన పిడుగుపాటు ఒకటి వచ్చి మిమ్మల్ని పట్టుకుంది. అప్పుడు మీరు ప్రాణాలు కోల్పోయి నేల కొరిగితే మేము మిమ్మల్ని మళ్ళీ బ్రతికించి లేపాము. ఈ మేలు తర్వాతనైనా మీరు కృతజ్ఞులు అవుతారేమోనని.
మేము మీపై మేఘఛాయను ఏర్పరిచాము. మన్నసల్వాల ఆహారాన్ని మీకోసం సమకూర్చాము. మేము మీకు అనుగ్రహించిన పరిశుద్ధ పదార్థాలను తినండి అని మీకు చెప్పాము. కానీ మీ పూర్వీకులు చేసినది ఏదైనా అది మాకు అపకారం కాదు. వారు తమకు తామే అత్యాచారం చేసుకున్నారు. ఇంకా మేమన్నది గుర్తుకు చేసుకోండి. మీ ముందున్న ఈ నగరంలోకి ప్రవేశించండి. దాని ఉత్పాదనల్ని మీ ఇష్టానుసారం హాయిగా తినండి. కానీ నగర ద్వారాన వినమ్ర శిరస్సులతో ప్రవేశించాలి. హిత్తతున్ హిత్తతున్ అంటూ వెళ్ళాలి. మేము మీ తప్పుల్ని మన్నిస్తాము. సదాచారులనైతే మరింతగా కృపానుగ్రహాలతో కృపానుగ్రహాలతో సత్కరిస్తాము. కానీ వారికి చెప్పిన మాటను దుర్ దుర్మార్గులు మరొక విధంగా మార్చివేశారు. చివరికి అత్యాచారం చేసిన వారిపైకి మేము ఆకాశం నుండి విపత్తును ఆవరింపజేసి అవతరింపజేశాము. ఇది వారు పాల్పడుతూ ఉన్న అవిధేయతకు శిక్ష. అరవై రెండవ వివరణ. ఇక్కడ ఓ ప్రత్యేక కాలాన్ని సూచించడం జరిగింది. అప్పుడు ప్రపంచ జాతులన్నింటిలో ఒక్క బనీ ఇస్రాయిల్ దగ్గరనే అల్లాహ్ ప్రసాదించిన సత్యజ్ఞానం ఉండేది. జాతులన్నింటినీ దైవదాస్య మార్గం వైపునకు పిలువాలని, ఆ మార్గాన నడపాలని ఆనాడు దాన్ని ప్రపంచ జాతుల అధినేతగా మార్గదర్శిగా చేయడం జరిగింది. బనీ ఇస్రాయిల్ భ్రష్టత్వానికి ఒక పెద్ద కారణం పరలోకం పట్ల వారి విశ్వాసం దోషభరితం కావడం. వారు ఈ విధమైన భ్రమలకు లోనయ్యారు. మేము ఘనత గల గొప్ప ప్రవక్తల సంతానం, మహోన్నతులైన దైవభక్తులు, దైవ సన్నిహితులు, ఔలియా సంస్కర్తలు, పరమ త్యాగమూర్తులు, సన్యాసులతో మాకు సంబంధముంది. మాకు మోక్షమైతే ఈ మహాను మహానీయుల పుణ్యమా అని.